Delhi Liquor Scam కేసులో ఈడీ కస్టడీలో ఉన్నారు Delhi C M Kejriwal, B R S M L C Kavitha. వీళ్ళిద్దరినీ కలిపి ఈడీ ప్రశ్నించే అవకాశం ఉందని అంటున్నారు. ఇంతకీ ఈడీ ఏ ఏ అంశాలపై కేజ్రీవాల్, కవితలను ఒకేసారి ప్రశ్నించే అవకాశం ఉంది అనేదే ఇప్పుడు ఆసక్తికర అంశం. మాగుంట శ్రీనివాసులు, శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవ, బుచ్చిబాబు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా కేజ్రీవాల్, కవితను ఈడీ ప్రశ్నించనుంది. ప్రధానంగా సౌత్ గ్రూప్ లావాదేవీలపై కవితను, కేజ్రీవాల్ను ఈడీ ప్రశ్నించనుంది. ఢిల్లీ, హైదరాబాద్లో సమావేశాలు, లిక్కర్ పాలసీ డ్రాఫ్ట్ ముందస్తుగా సౌత్ గ్రూప్కు విడుదల చేయడంపై కేజ్రీవాల్తో పాటు కవితను ప్రశ్నించనున్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా కవితను కేజ్రీవాల్ సిసోడియాను కలిశారా, ఏం మాట్లాడారు, ఏం ఒప్పందం జరిగిందని ఈడీ ప్రశ్నించే అవకాశం ఉంది. ఎన్ని కోట్లు ఏ రూపంలో ఎక్కడ చెల్లించారు, వంద కోట్ల ముడుపులు విజయ్ నాయర్ ద్వారా ఆప్కి ఇచ్చారా, వంద కోట్లను ఎవరెవరు సమకూర్చారు, లిక్కర్ పాలసీ డ్రాఫ్ట్ మీకు ముందే తెలుసా, మీకు అనుకూలంగా పాలసీలో లాభాలు వచ్చేలా మార్పులు చేయమన్నారా, అభిషేక్ బోయనపల్లి, బుచ్చిబాబు, అరుణ్ పిళ్ళై ఢిల్లీలో మీకోసం పనిచేశారా, పిఏ అశోక్ కౌశిక్ విజయ్ నాయర్కి డబ్బులు అందజేశారా, ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో ఎలా భాగస్వామయ్యారు, ఇండో స్పిరిట్స్ కంపెనీలో అవకతవకలు ఉన్నాయా, అరుణ్ పిళ్ళై మీ బినామీనా, ఇలా పలు ప్రశ్నలను ఈడీ కవితను అడిగే అవకాశాలున్నాయి. ఇక కేజ్రీవాల్ను కూడా ఈడీ పలు ప్రశ్నలు వేసి సమాధానాలు రాబట్టనుంది. ప్రధానంగా లిక్కర్ పాలసీ రూపకల్పన కేజ్రీవాల్ ఇంట్లో జరిగిందా, ఇందులో కేజ్రీవాల్ పాత్ర ఏంటి, లిక్కర్ వ్యాపారులకు అనుకూలంగా నిర్ణయాలు చేశారా, జీఓఎం సిఫార్సులు ఎందుకు పట్టించుకోలేదు, డిప్యూటీ సీఎంగా ఉన్న సిసోడియాను నియంత్రించారా, లిక్కర్ కమిషన్ రేట్లు ఎందుకు పెంచారు, విజయ్ నాయర్ కేజ్రీవాల్ కోసం పనిచేశారా, సౌత్ గ్రూప్ వ్యక్తులతో మాట్లాడారా, వంద కోట్ల రూపాయల ముడుపులు ముట్టాయా, గోవా ఎన్నికల్లో ఆ డబ్బును ఖర్చు చేశారా అనే ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. అలాగే విజయ్ నాయర్ తన మనిషి అని, అతన్ని నమ్మొచ్చు అని సమీర్ మహేంద్రుతో చెప్పారా, కవితతో రాజకీయ ఒప్పందం చేసుకున్నారా, మాగుంట శ్రీనివాసులరెడ్డి కేజ్రీవాల్ను కలిశారా, కవితను కలవమని చెప్పారా, ఎవరెవరి నుంచి ఎంత డబ్బు ఎక్కడ ఎప్పుడు ఎలా తీసుకున్నారు, లిక్కర్ పాలసీ కుంభకోణంలో ఎవరెవరి పాత్ర ఉంది, ఇలా పలు కోణాల్లో ప్రశ్నలను ఈడీ కేజ్రీవాల్ను అడగనున్నట్లు తెలుస్తోంది.